కలియుగ నాథుడిగా, దైవంగా, అచ్యుతామూర్తిగా విలసిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార విశిష్టతలు తెలుసుకున్నా, తలుచుకున్నా పాపాలు పోవడమే కాదు, సకల పుణ్యాలు లభిస్తాయి. వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. స్వామి రూపం ప్రత్యేకం, ఆపాద మస్తకం అపురూపం. ఒక్క క్షణకాలం స్వామి దర్శనం రోమాంచితం. ఒళ్ళు జలధరింపచేయడమే కాకుండా పరవశింపజేస్తుంది. అలాంటి అపురూపమూర్తి ఆత్మజ్ఞాన చిహ్నాలతో అలరారే వెంకటేశ్వరుని తేజోమూర్తి కడు రమ్యం. ఆయన ధరించిన ఆయా వస్తువులు ఇచ్చే సందేశం తెలుసుకుందాం. హస్తముల ద్వారా సంసార సాగర సమత్తరనైక సేతు అన్నట్లుగా కుడి హస్తముతో తన పాదములను చూపుతూ వీటిని శరణు వేడితే చాలు, మీ సంసార సాగరాన్ని మోకాల లోతు మాత్రమే చేసి సులభముగా దాటిస్తా అనే అభయహస్త సందేశం ఇస్తుండగా, ఎడమ చేతితో నాభి క్రింద స్థానం చూపిస్తూ ప్రాణవాయువుని నాభి క్రింద నుండి ఊర్ధ్వముఖంగా తీసుకుపోయి సహస్రారంలో ఉన్న పరబ్రహ్మల యందు లయం చేయమన్న సందేశముంది. కుడి హస్తంతో నా పాదాలను శరణు వేడితే ఎడమ చేతితో నేను నా హక్కున చేర్చుకుంటా అన్న సూచన ఉందని కూడా కొందరు పెద్దల విశ్లేషణ. శంకునామ చక్రముల ద్వారా శంఖం ద్వారా ఉద్భవించినది శబ్దం. శంఖారావం ద్వారా జనించే ధ్వనిలో రజోతమో గుణములను హరింపజేసి సత్వగుణమును పెంచే శక్తి ఉండటమే కాక విశ్వ చైతన్యమును ఎరుకలోనికి తెస్తుంది. కుడి ప్రక్క గల నామమును సూర్యనాడిగా, ఎడమ ప్రక్క గల నామమును చంద్రనాడిగా, మధ్యన గల నామమును బ్రహ్మనాడిగా చెప్తుంటారు. చక్రము ద్వారా కర్మ అనే శత్రువును నశింపజేయమనే సందేశముంది. అంటే ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఈశ్వరార్పితంతో కర్మలు చేయాలన్న సూచనకి గుర్తు చక్రం. జ్ఞానమును పొందమని జ్ఞాన చిహ్నముగా శంఖమును, మోక్ష చిహ్నముగా నామమును, కర్మనాసక్తి చిహ్నముగా చక్రమును ధరించి కరుత్వభావం లేకుండా జ్ఞానమును పొంది తద్వారా కుండలిని జాగృతమునర్చి మోక్షమును పొందవలనే అన్న సందేశం ఈ శంకునామ చక్రములో ఉంది. ప్రతిరోజు జరిగే వెంకటేశ్వరుని కళ్యాణం కూడా ఇదే తెలియజేస్తుంది. తెలుసుకున్నాం కదా. అందుకే శ్రీ వెంకటేశ్వరుని రూపమే ఆత్మజ్ఞాన ప్రబోధకరమయ్యింది. వీటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి.